మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 36వ అధ్యాయము మరియు 37వ అధ్యాయం మొదటి వచనం నుండి 11వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 36వ అధ్యాయం 6వ వచనమును చదువుకుందాం. ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారిని అందరినీ, తన మందలను, తన సమస్త పశువులను, తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుట నుండి మరి ఒక దేశమునకు వెళ్ళిపోయెను. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదికాండము 36వ అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళిని గురించి మనం చూడగలం. 36వ అధ్యాయం 6 నుంచి 8 వచనాల వాక్య భాగంలో యాకోబు ఏశావులు కలిసి నివసించటానికి వీల్లేనంత విస్తారమైన ఆస్తి, మందలు, పశువుల సంపద కలిగిన వారు అనేటటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యములో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ యాకోబు ఏశావులు కలిసి నివసించలేనంత విస్తారంగా ఆస్తి ఉంది అనేటటువంటి మాటను చూచినప్పుడు మనకు ఇదే పరిస్థితి గతంలో కూడా ఎదురైనట్లుగా అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితి మనం ఎక్కడ చూస్తామంటే ఆదికాండము 13వ అధ్యాయంలో మనం చూడగలం. ఆదికాండం 13వ అధ్యాయంలో అబ్రహాము లోతులు వారిరువురు ఒకే చోట కలిసి నివసించడానికి వీల్లేనంత విస్తారమైనటువంటి ఆస్తి కలిగి ఉన్నారు అనేటటువంటి విషయం ఆదికాండం 13వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది. అందుకని అబ్రహాము లోతులు వేరుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం చూచినప్పుడు వీరు ఎడము కలిగి ఉండటం చాలా శ్రేయస్కరం, చాలా మంచిది కూడా. ఎందుకంటే ఏశావు వివాహం చేసుకున్నటువంటి స్త్రీలు, యాకోబు వివాహం చేసుకున్నటువంటి స్త్రీలు. ఏశావు యొక్క సంతానం, యాకోబు యొక్క సంతానం. ఏశావు అంటే ఎదోము లేక ఎర్రని. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఇశ్రాయేలీలతో మరి లోక సంబంధులు, భయంకరమైనటువంటి విగ్రహారాధికులు కలిసి ఉండడం అంత క్షేమకరము కాదు కనుక ప్రత్యేకముగా ఉండడమే మంచిది. దేవుడు మనలను కూడా విలువ పెట్టి కొన్నారు, అమూల్యమైన రక్షణ చేత అలంకరించారు. కాబట్టి లోకము నుండి వేరై మనము ప్రభువుకి సమీపస్థులంగా ప్రభువులో మరియు ప్రభువుతో జీవించే వారముగాను, దేవునితో సహవాసము, అన్యోన్య సహవాసము కలిగిన వారముగాను ఉండాలి. యాకోబు ఏశావులు రెండు భిన్నమైనటువంటి ధృవాలు. యాకోబు ఏశావులు కలిసి ఉండడము ఎంతో నష్టము. యాకోబు ఏశావులు ఎడముగా ఉండడమే మేలు. కాబట్టి వారు కలిసి నివసించడానికి వీల్లేనంత విస్తారమైన ఆస్తి ఏం చేసిందంటే తలా ఒక దారిన వెళ్ళే విధంగా చేసింది. ఈ యొక్క ఎడము అనేది మేలు కొరకే. కొన్ని పర్యాయాలు మన జీవితంలో కూడా వ్యక్తులతో కావచ్చు, లేదంటే ఇంకెవరితోనైనా కావచ్చు, కొంత ఎడమనేది కలుగుతూ ఉంటుంది. ఈ దూరం ఏం చేస్తుందంటే అర్థం చేసుకునే విధంగా చేస్తుంది. ఈ దూరం మేలే చేస్తుంది. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వారులారా, ఎడము కలిగినప్పుడు ఆలోచించుకునే అవకాశం లభిస్తుంది, పునః పరిశీలన చేసుకునేటటువంటి అవకాశం లభిస్తుంది. దానివలన మనం మరల పరిస్థితులను చక్కదిద్దుకునే వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి కొన్ని పర్యాయాలు ఎడముగా ఉండడం మంచిదే. ఒకవేళ ఈ పరిస్థితుల్లో నీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉన్నట్లయితే ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు ఏదో ఒక మంచి పాఠం నేర్పించడానికి ఈ పరిస్థితిని అనుమతించాడని గ్రహించు. అయితే సమాధానం మాత్రం విడిచిపెట్టవద్దు. సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నమే చేయాలి. దేవుని సంకల్పం ఎప్పుడూ కూడా అసమాధాన స్థితి కలిగి ఉండటం కాదు. ఒకవేళ తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో, పిల్లలతో, ప్రేమించిన ప్రాణ స్నేహితులతో ఎడము కలిగి ఉండవచ్చు. ఇది ఒక అందుకు మంచికే అని భావించు. ఈ ప్రత్యేకత మంచికే అని భావించు. దేవుడు తగిన సమయంలో సమాధానమునిచ్చినప్పుడు క్షమించి ముందుకు సాగిపోవటం అనేది ఒక మంచి పనని గ్రహించు. ఆదికాండం 37వ అధ్యాయం మొదటి 11 వచనాలను మనం ధ్యానం చేస్తే అక్కడ యాకోబు కనాను దేశంలో ఉన్నాడు. యాకోబుకు కుమారులు పుట్టిన విషయం మనకు తెలిసిందే. వారి పేర్లు వారి వివరములు కూడా మనకు తెలిసిందే. యాకోబుకు మొత్తం బెన్యామీనుతో కలిపి 12 మంది కుమారులు. లేయాకు 6 మగబిడ్డలు, ఒక కుమార్తె. ఆ తర్వాత రాహేలుకు 2 మగ కుమారులు, 2 మగబిడ్డలు, యోసేపు, బెన్యామీను. లేయా రాహేళ్ల దాసులైన జిల్పా బిల్హాలకు కలిపి 4 మగపిల్లలు. వెరసి మొత్తం 12 మంది కుమారులు, ఒక కుమార్తె యాకోబుకు. యాకోబు యొక్క కుమారులలో యోసేపు చాలా యథార్థవంతుడు. యాకోబు యొక్క కుమారులలో యాకోబు తన కుమారులందరికంటే యోసేపును అధికంగా ప్రేమించాడు. కాబట్టి యోసేపు కొరకు యాకోబు ఒక విచిత్రపు నిలువుటంగిని కుట్టించాడు. అంగీ ప్రేమకు గుర్తు. యోసేపు ఆ అంగీ ధరించినప్పుడల్లా కూడా యాకోబు తన యొక్క ప్రేమను ఆ అంగీలో చూచుకుంటూ మురిసిపోయేటటువంటి వాడు. ఆ తర్వాత యాకోబు తాను అత్యధికంగా ప్రేమించిన భార్య అయినటువంటి రాహేలు పెద్ద కుమారుడు యోసేపు. కాబట్టి అమితంగా ప్రేమించాడు యోసేపును. తాను ప్రేమించిన రాహేలు చనిపోయింది కాబట్టి తల్లి లేనటువంటి బిడ్డ అని చెప్పి యోసేపును ఇంకొంచెం ఎక్కువ ప్రేమించాడు. మరియు తన వృద్ధాప్యములో పుట్టాడు యోసేపు. ఈ లక్షణాలన్నీ చూచినప్పుడు యోసేపు మీద తన అన్నలకు అసూయ కలిగేటట్లుగా పరిస్థితులు చేశాయి. అసూయ అనేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అది శరీరమునకు ఒక పుళ్ళు లాంటిది. అది కొరుగు పుండు ప్రాకినట్లుగా ప్రాకుతుంది, నెమ్మది లేకుండా చేస్తుంది. ఏ వ్యక్తి ఎవరి మీద ఎప్పుడూ అసూయ కలిగి ఉండకూడదు. మనకంటే ఒక వ్యక్తి వృద్ధిలోకి వస్తున్నాడంటే ఆ వ్యక్తి పట్ల దేవుని చిత్తం ఏదో ఉందని, లేదంటే మనం కలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి సంతృప్తి చెందడం లాంటి మంచి ఆలోచనలు చేయాలే తప్ప, మనకంటే వృద్ధిలోకి వస్తున్న వారిని చూచి మనకంటే ఎక్కువ హెచ్చులోనికి వస్తున్న వారిని చూచి అసూయ చెందడం అవివేకుల యొక్క లక్షణం. ఇక్కడ యాకోబు కుమారులు ఎలాంటి వారని దేవుని యొక్క వాక్యం రాయబడిందంటే చూడండి, ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనం, అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి. ఇటువంటి వారి మధ్య యోసేపు పెరుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన చుట్టూ ఎలాంటి భయంకరమైన మనుషులున్నా మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మనల్ని చూచి ఎంతమంది కుళ్ళుకునేవారున్నా, అసూయపడేవారున్నా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు. చూడండి, మన ఎదుగుదల చూచినప్పుడు కొంతమంది మనలో మార్పు వచ్చిందని మనకు లేనటువంటి మార్పును, లక్షణాలను అంటగడుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, మన క్షేమ సమాచారం కూడా అడగటానికి ఇష్టపడరన్నమాట. యోసేపు యొక్క అన్నలు దుర్మార్గులని వాక్యంలో రాయబడింది. అంతకంటే ముందుగా ఆదికాండం 37వ అధ్యాయం 2వ వచనం చదివితే, యోసేపు అన్నలు చెడుతనము కలిగిన వారు, చెడు బుద్ధి కలిగిన వారు, చెడు ప్రవర్తన కలిగిన వారు అనేటటువంటి విషయాన్ని మనం చూడగలం. ఇలాంటి వారి మధ్య యోసేపు నివసిస్తూ ఉన్నాడు. దేవుడు యోసేపుకు గొప్ప దర్శనములు రెండు కలుగజేశాడు. ఆ రెండు దర్శనాల్లో యోసేపు అందరికంటే అధికముగా ఆశీర్వదించబడిన వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. అది యోసేపు పట్ల దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం, దేవుని యొక్క చిత్తం. దేవుడు తన బిడ్డల పక్షాన ఉన్నప్పుడు ఎంతమంది విరోధులు పైకి లేచి వారికి ఏమీ కాదు. దేవుని బిడ్డల పక్షాన ప్రభువు దేవుడు ఉన్నంత వరకు వారికి ఏమీ కాదు. ఎటువంటి అసూయ అంటదు, వారి మీద ఎటువంటి విరోధముగా రూపించబడిన ఆయుధము కూడా వర్ధిల్లదు. కాబట్టి యోసేపుకు విరోధంగా తన అన్నలు లేచినప్పటికీ యోసేపుకు ఎటువంటి నష్టము లేదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మాత్రమే కాకుండా ఈ 11వ వచనం చూడండి, ఆదికాండం 37:11, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. యోసేపు అన్నలు ఎలాంటి వాళ్ళు అంటే 2వ వచనంలో చెడుతనము కలిగిన వారిని ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనంలో యోసేపు యొక్క క్షేమమును గూర్చి అడగలేనటువంటి వారిని 37వ అధ్యాయం 11వ వచనంలో అసూయపరులని మనకు అర్థమవుతూ ఉంది. దేవుని వాక్యంలో రాయబడింది. ఇలాంటి వక్రజనం మధ్య యోసేపు పెరుగుతూ ఉన్నాడు. కానీ దేవుడు మాత్రం యోసేపు చెయ్యిని విడవలేదు. యోసేపును హెచ్చులోనికి తెస్తానని 2 దర్శనములు కలుగచేశాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, లోకంలో మనం ఉంటున్నప్పుడు ఇలాంటి భయంకరమైన దుర్మార్గ స్వభావం కలిగిన వారి మధ్య మనం ఉంటున్నప్పుడు యోసేపు వలె మనం దేవునిని ఆధారం చేసుకోవటం, యోసేపు వలె మనము దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంచడం, యోసేపు వలె మనం దేవుని దృష్టికి నమ్మకస్తులముగా జీవించడం అనేది చాలా మంచి విషయం. ఆ విధంగా ఈ లోకంలో మనం జీవించి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచే వారంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. యాకోబు కనాను దేశంలో పరదేశిగా ఉన్నాడు. ఈ లోకంలో మనం కూడా పరదేశులము, యాత్రికులము. ఒక రోజున ఈ లోకాన్ని విడిచిపెట్టి మన ప్రభువును చేరుకోవలసి ఉన్నది. ప్రభువుని చేరుకున్నప్పుడు యోసేపు వంటి వారముగా మనం ఉండాలని ఈ వాక్య భాగము నుండి ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీ అమూల్యమైన నామమునకు స్తోత్రములయ్యా. మా గమనంలోనికి మీరు తీసుకుని వచ్చిన అమూల్యమైన మీ మాటలను బట్టి స్తోత్రాలు. ఈ దినము ప్రభు దినం. మేమందరము సకాలమునకు సిద్ధపడి మందిరమునకు వెళ్ళినట్లుగా ప్రేరేపణ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని వేడుకుంటున్నాం. మా పరిచర్య అంతట్లో మీ కృపను పాలించమని వేడుకుంటున్నాం. మా ప్రియులను దీవించి మీ యొక్క నామమునకు సంపూర్ణమైన మహిమ పొందమని, యోసేపు వలె ఈ లోకములో ఒక నక్షత్రములాగా మేము జీవించగలిగే కృపను మాకు దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.